యాత్రాం కృత్వా తతస్సాధుర్మంగళాచారపూర్వకం బ్రాహ్మణేభ్యో ధనం దత్వా యయౌ స్వనగరం ప్రతి. ఇప్పటిదాకా తెలుగులో మీ అందరికీ కూడా కథ చెప్తే అర్థమైందో లేదో నాకు తెలియదు కానివ్వండి, ఇప్పుడు చెప్పిన శ్లోకం ఎవరికైనా అర్థమైందా? యాత్రాం కృత్వా తతస్సాధుర్మంగళాచారపూర్వకం ఏం అర్థమైంది?
ఏమర్థమైంది? కష్టాలు ఉన్నవాళ్ళు నోచుకుంటే వాళ్ళ కష్టాలు తగ్గిపోతాయి.
అది కాదు, మనకి హిందూ ధర్మంలో సంస్కృతం అంటే దేవభాష.
అబ్బో.
మనము నా చేతే పూజ చేయించుకోవాలని లేదు, మీరు అందరూ కూడా సంస్కృతం నేర్చుకుంటే ఆ శ్లోకానికి అర్థం ఏమిటి, దానివల్ల వచ్చే ఫలితం ఏమిటి, ఏ పూజ ఎందుకు ఎట్లా చేస్తున్నాము, ఇంతమంది దేవుళ్ళకి పూజ ఎందుకయ్యా, ఒకటే దేవుడని అన్ని మతాలు ఒకటే చెప్తున్నాయి కదా అంటే ఏ దేవుడికి ఎలా పూజ చేస్తే ఏ ఫలితం వస్తుందో ఈ మంత్రాల్లో ఉంటుందిట. అది అర్థం చేసుకోవడానికి మనకి కళ్ళ ఎదురుగుండా ఉన్నటువంటి మార్గము సంస్కృతము. ఇది దేవభాష. అది నేర్చుకోవడానికి అందరూ అడుగులు వేస్తూ ఉంటారేమో అని చెప్పి మిమ్మల్ని అడిగాను, అంతేగాని కష్టాలు వస్తే వ్రతం చేసుకోమని చెప్పి కాదు. అటువంటి వాళ్ళిద్దరూ కూడా నలుగురు భటుల్ని ఇచ్చి సహకారంగా పంపించారు కదా. ఆ సందర్భంలో కూడా వాళ్ళు తమ కష్టానికి భగవంతుడు ఇంత ఐశ్వర్యం ఇచ్చాడు అని అనుకుంటున్నారు తప్పించి భగవద్ అనుగ్రహం వల్ల వచ్చింది అని వాళ్ళు అనుకోకుండా భగవన్నామస్మరణ చేసుకోకుండా వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతున్నారట. ఇందాక మనం చెప్పుకున్నట్టు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి నీతి నియమములు కొన్ని వ్యవహారములు ఉంటాయి. మూడు పూట్ల సంధ్యావందనము ఇత్యాది కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఈ వైశ్యులిద్దరూ కూడా పడవను ఒడ్డుకు పట్టించి సంధ్యా సమయం దగ్గర పడుతోందని చెప్పి ఒక చెట్టు కింద కూర్చుని జపం చేసుకుంటూ ఉన్నారట. వీళ్ళు కనీసం భగవన్నామస్మరణ చేయట్లేదు కదా, వీళ్ళ చేత ఎలాగైనా భగవన్నామస్మరణ చేయిద్దాము అని చెప్పి ఒక సన్యాస రూపంలో స్వామివారు వాళ్ళ దగ్గరికి వచ్చి, ఓయి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారయ్యా, మీ పడవలో ఏమున్నదయ్యా, మీ పేర్లు ఏమిటయ్యా అని చెప్పి ప్రశ్న వేశారట. ఈ రోజుల్లో ఎవరన్నా మన పేరు అడిగారు అనుకోండి, నా పేరుతో నీ పని ఏంటయ్యా, నా ఆధార్ కార్డు ఏమన్నా నువ్వేమన్నా చూస్తావా అని అడుగుతూ ఉంటాం. ఏమయ్యా ఎక్కడి నుంచి వస్తున్నావు అది కూడా మనం చెప్పము. అటువంటి సందర్భంలో పరిహాసంగా మాట్లాడకూడదుట. పరిహాసంగా మాట్లాడితే తథాస్తు అనేటువంటి దేవతలు ఉంటారు. వాళ్ళు పరిహాసంగా ఏమని మాట్లాడారు? ఏమయ్యా మీ పడవలో ఏమున్నదయ్యా అనేటప్పటికీ పత్రం పుష్పం ఫలంతోయం, మా పడవలో ఆకులు అలములు హోమానికి పిడకలు ముఠాలు ఇవన్నీ ఉన్నాయి, నీకేమైనా కావాలయ్యా, రాళ్ళు రప్పలు ఉన్నాయి అని పరిహాసంగా చెప్పారట. చెప్పేటప్పటికీ భగవంతుడు సాక్షాత్ సన్యాస రూపంలో వచ్చాడు. మన ఇంటికి భగవంతుడు నిజంగా వచ్చినా మన మానవ నేత్రాలకు కనిపించరు. కనిపించకుండా ఎవరన్నా వస్తే ఏమయ్యా నా దగ్గర ఏం లేదు నీకేమిస్తాను అనేటప్పుడు నిజంగా లేకుండా పోతుందేమో అనేటువంటి ఆలోచన, ఒక్క రూపాయో 10 రూపాయలో నీకు తోచినంతలో ఇచ్చి పంపించవచ్చు కదా. అటువంటి మనస్సు మాట తొందరపడి రాదు.
వాళ్ళు మా పడవలో ఇవి ఉన్నాయనేటప్పటికీ స్వామివారు తథాస్తు అని చెప్పి ఆయన పని ఆయన చూసుకుంటూ ఒక చెట్టు కింద కూర్చున్నారట. వీళ్ళిద్దరూ జపాలు పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోదామని వెళ్ళే సందర్భంలో మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైఢూర్యాలు, వెండి, బంగారము ఇత్యాది విలువైనటువంటి ఉన్నటువంటి పడవలు నీళ్లల్లో మునిగి ఉంటాయి. ఆ పడవ చూస్తేనేమో పైకి తేలిపోయింది. పైకి ఎక్కుదామంటే వాళ్ళకేమో ధైర్యం చాలట్లేదు. అట్లాగే పైకి ఎక్కే పడవలో ఏమున్నదో చూసేప్పటికీ వీళ్ళు పరిహాసంగా మాట్లాడారు కదా, అవే అక్కడ కనిపించాయట. కనిపించేటప్పటికి మూర్ఛ వచ్చి పడిపోయారు. కొంతసేపటికి అల్లుడు గారు యుక్త వయసులో ఉన్నాడు కాబట్టి మనం ఎవరైనా చిన్నవాళ్ళు సలహా చెప్తే మనం ఏం చేస్తాం, నీకేం తెలిసిలారా, నా అనుభవం ముందర నీ వయసు ఎంత అంటూ ఉంటాము. ఆ అల్లుడు గారు చిన్నవారైనా మంచి మాట చెప్పేటప్పటికీ ఆయన సద్బుద్ధిని తెచ్చుకున్నవాడై ఇందాక బ్రహ్మోవా విష్ణోవా మహేశ్వరోవా, మన దగ్గర ఎవరైనా సహకారంగా వస్తే వాడిలో ఉండే లోపాలు మనం వెతకూడదు. మన వల్ల అయినటువంటి ధర్మము, నీతి, నియమము ఉంటే చెప్పడము. మన వల్ల కాకపోతే ఎవరి దగ్గరికైనా వెళితే ఆ పని అవుతుందేమో చెప్పాలి తప్పించి వాడిని ఇంకా కిందకి దింపేసేటువంటి ఆలోచనలు మనకు కలగకూడదట. అటువంటి సందర్భంలో ఆయన ఇందాక వచ్చింది బ్రహ్మోవా విష్ణోవా మహేశ్వరోవా, మానవ నేత్రాలకి తల్లిదండ్రుల రూపంలో ఉన్నటువంటి దేవతా స్వరూపాలే మనకు కనిపించట్లేదు కదా. ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లలకి అడిగినవి కొనిపెట్టకుండా ఉంటారా? తమ తినడానికి తిండి అయినా దాచుకున్నా లేకపోయినా అప్పులు చేసైనా కొనిపెడుతూ ఉంటారు కదా. వీళ్ళే దేవతామూర్తులు, వీళ్ళకే దండం పెట్టాం, ఎవరో వస్తే వాళ్ళకెందుకు పెడతాము అనుకోకుండా ఎవరొచ్చినా అతిథి అభ్యాగత. అందుకే మహావిష్ణువుతో పోలిస్తూ ఉంటారు. ఎవరైనా మనం పిలవకపోయినా మన ఆఫీసుకి కానీ, మన ఇంటికి కానీ, మన వ్యాపార స్థలాలకు కానీ ఎవరైనా వస్తే వాళ్ళకి కొంచెం ఏదైనా పెట్టి పంపిస్తూ ఉండాలిట. అట్లాగే వీళ్ళిద్దరూ పరుగు పరుగున వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, ఇందాక నువ్వు వచ్చావయ్యా, నీతో పరిహాసంగా మాట్లాడాము, మా తప్పులు ఏమైనా ఉంటే మన్నించవయ్యా అని చెప్పి నిష్కల్మషంగా బాధపడ్డారట. బాధపడేటప్పటికీ వారిద్దరూ చెప్తున్నారు, మీకు భగవన్నామస్మరణ భగవద్ అనుగ్రహం లేకపోవడం వలన అక్కడ కష్టపడ్డారు, ఇక్కడ ఐశ్వర్యం ఉండి కూడా భగవన్నామస్మరణ చేసుకోకపోవడం వల్ల ఇటువంటి కష్టములు పడుతున్నారు. కాబట్టి నిరంతరము భగవన్నామస్మరణ చేసుకోండి, ఐశ్వర్యం ఉన్న చోట అహంకారం ఉండకూడదు అనేటువంటి కొన్ని కొన్ని మాటలు చెప్పి ఆయన అదృశ్యమైపోయారట. అప్పటి నుంచి భగవన్నామస్మరణ చేసుకుంటూ వీరు పడవను ఎక్కి ముందరస్తుగా ఇంటికి నలుగురు భటుల్ని పంపించారు. పంపించేటప్పటికి కళావతి లీలావతి వ్రతం చేసుకుంటూ ఉన్నారట. ఎప్పుడైతే వీళ్ళిద్దరూ ఇంటికి తొందరగా తిరిగి వస్తున్నారని చెప్పి మాట వినిపించిందో, కొన్ని రోజులు భర్త ఇంటికి రాకపోయేటప్పటికి వంట చేస్తున్నటువంటి భార్య తన భర్త వస్తున్నాననేటప్పటికి పాలు హైలో పెట్టిందా, అన్నం హైలో పెట్టిందా, మాడిపోతుందో కూడా ఆలోచించుకోకుండా ఎట్లాగైతే పరిగెట్టుకుంటూ వచ్చేస్తుందో, మీకు అర్థమయ్యే భాషలో టీవీ సీరియల్లో గ్యాప్ మధ్యలో వెళ్ళి వస్తారు చూశారు, అట్లా తొందరపడి వచ్చేసారట పూజ మధ్యలో వదిలిపెట్టేసి. వదిలిపెట్టేసేప్పటికి ఏమైంది, భగవంతుడు కొన్ని కొన్ని ధర్మాల్ని చేసే పని, పూజలు, దానము, ధర్మము, భర్త యొక్క సేవ, ఇవన్నీ మధ్యలో వదిలిపెట్టి రాకూడదు. భోజనము ఇటువంటి సందర్భంలో పూజ కూడా వదిలిపెట్టకూడదు కదా. దాని గురించి వాళ్ళకి తెలియచేద్దామని చెప్పి వీళ్ళు నదీ తీరానికి వచ్చేసారట. వాళ్ళు చూస్తుండగానే ఒక అల వచ్చి వీళ్ళిద్దరినీ కూడా నదిలో కలిసిపోతున్నట్టు, ఘోరమైనటువంటి అలలు వస్తున్నట్టు భ్రాంతి కలిగించారట. పూర్వంలో సహగమనము, సీతామ్మవారు ఆవిడ అగ్నిలోకి ప్రవేశిస్తున్నట్టు వీళ్ళు కూడా ఎట్లాగైతే భర్త వెళ్ళిపోతాడో వాళ్ళతో పాటు సహగమనం చేసేటువంటి వాళ్ళు. ఈ రోజుల్లో సహగమనం అంటే ఎవరికీ తెలిసేటువంటి విషయం కాదు. అటువంటి సహగమనం చేస్తున్నటువంటి సందర్భంలో శ్రుత్వా గగన మండలాత్, ఆకాశం నుంచి ధర్మబద్ధంగా ఉన్నారు కదా వీళ్ళకి, ధర్మబద్ధంగా ఉంటే ఏదో రూపంలో మంచి చూపిస్తాడు భగవంతుడు. మీరు ఇంటికి వెళ్ళి పూజ పూర్తి చేసుకుని తీర్థప్రసాదం పుచ్చుకుని వచ్చినట్టయితే మీకు మంచి కలుగుతుంది అని చెప్పిన సందర్భంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజ పూర్తి చేసుకుని తీర్థప్రసాదాలు పుచ్చుకుని నదీ తీరానికి వచ్చారట. వచ్చే సందర్భంలో వాళ్ళిద్దరూ కూడా పడవను దిగి నలుగురు ఒక చోట కూర్చుని వ్రతాన్ని చేసుకోవడానికి సంకల్పం చేసుకున్నారట. నదీ తీరమునందునే వ్రతం ఎందుకు చేసుకోవడం అయ్యా అంటే, ఇంట్లో చేసుకుంటే మీ కుటుంబానికి వచ్చిన భక్తులకే ఫలితం, క్షేత్రంలో చేసుకుంటే ఈ గ్రామానికి ఫలితం, అదే సత్యనారాయణ సన్నిధిలో చేసుకుంటే ఈ రాష్ట్రానికి ఫలితం, నదుల యందు చేసుకుంటే నదీనాం సాగరోగతి, నదులు సముద్రంలో కలుస్తాయట. ఈ సముద్రంలో ఉండే ఏ జీవికి మనం చేసినటువంటి పుణ్య ఫలితం వల్ల మంచి జరిగినా ఆ మంచి ఫలితం మనకు కష్టములు వచ్చినప్పుడు ఏదో రూపంలో మనకు కాపాడుతుంది అనడంలో నిస్సందేహము. అటువంటి ఫలితాన్ని వాళ్ళందరూ కూడా పొందిన వారి అంత్యమున మోక్షము పొందినారయా. ఇది స్కాంద పురాణే రేవాఖండే 4వ అధ్యాయం సమాప్తః.